అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చిందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతన్నులందరూ కూడా ఈ విషయాలను అయితే ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి. ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారండి. దయచేసి ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది మరింత మందికి తెలుస్తుంది. అలాగే తప్పకుండా మీ బంధువులకు స్నేహితులకు కూడా షేర్ చేయడం మీరు మర్చిపోవద్దు. ఇక మనం లేట్ చేయకుండా వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులకు మనకు అతి పెద్ద అతి ముఖ్యమైనటువంటి పథకాలు చూసుకుంటే rythu bharosa, pm kisan అనమాట. ఇక rythu bharosa, pm kisan పథకాల ద్వారా రైతులకైతే డబ్బులు అయితే వేస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఇక రైతులకైతే మనకు rythu bharosa, pm kisan అనే పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం rythu bharosa ద్వారా 7,500 రూపాయలు, అంటే 2 విడతల్లో 7,500 రూపాయలు. ఇక pm kisan ద్వారా కేంద్ర ప్రభుత్వం విడతకు 2,000 రూపాయలు చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలు అయితే ఇస్తూ వస్తుంది. ఇక ఈ నేపథ్యంలో రైతులకైతే మరొకసారి అదిరిపోయే శుభార్తలను అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతులైతే ఈ పథకాల కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారనమాట. ఆ రైతులకు ఊరట కలిగించే విధంగా మన ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే ప్రకటించింది. అందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు అర్హత ఉన్నా లేకపోయినా, అంటే అర్హత ఉన్న రైతులకు మాత్రమే అనేక పథకాలను అమలు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రైతులకైతే మనకు రైతు రుణమాఫీ అంశాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఏదైతే ఏపీ కేబినెట్లో అయితే ఈ అంశాన్ని అయితే ప్రస్తావించడం జరిగింది. కానీ మనకు ఈ రైతు రుణమాఫీ అనేది ఇప్పట్లో చేయట్లేదండి. ఇక వచ్చే ఎన్నికల హామీలో భాగంగా, అంటే వచ్చే ఎన్నికల మేనిఫెస్టోలో మనకు ఈ రైతు రుణమాఫీ అంశాన్ని అయితే చేరుస్తూ ఉన్నారు. కాబట్టి రైతులకైతే మనకు ఈ రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీ చేసే అవకాశం ఉందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక రైతన్నులందరూ కూడా మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరూ కూడా ఖచ్చితంగా మీరు వేసినటువంటి పంటను కానీ లేకపోతే మీ యొక్క భూమిని కానీ మీరు ఆధార్కి లింక్ అనేది చేసుకోవాలండి. ఇక మీరు వేసే ప్రతి పంటను కూడా rythu bharosa కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు లింక్ అనేది చేయించుకోవాలి. అంటే ఈ క్రాప్లో పేర్లు అనేది ఏ పంట వేశారు ఏంటనే వివరాలన్నీ కూడా మీరు నమోదు చేయించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ విధంగా నమోదు అనేది చేయించుకోండి మీ యొక్క పంటను. ఒకవేళ ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల మీకు ఈ పంట నష్టం అనేది జరిగితే అప్పుడు ప్రభుత్వం అయితే పూర్తి బాధ్యతగా మీకు పంట నష్టపరిహారం డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి వెంటనే ఈ క్రాప్లో పేర్లు అనేది నమోదు చేయించుకోవాలని మన ఛానల్ తరపున అయితే చెబుతున్నాను. ఇంకా చాలా మందికి రైతులకు అసలు ఇక మీరు ఏదైనా పంట అనేది నష్టపోయినప్పుడు ఏపీ రాష్ట్ర ప్రభుత్వమే పూర్తి బాధ్యత అనేది వహిస్తుంది, రైతులకైతే ఆర్థిక సాయం అయితే చేస్తుందన్నమాట. ఇక అసలు విషయానికి కనుక వచ్చినట్లయితే ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ఆ 2 శుభవార్తలు ఏంటని చూసినట్లయితే మనకు రైతన్నులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అంశం అనేది మనకు రుణమాఫీ అన్నమాట. ఈ రుణమాఫీ కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు ఎదురు చూస్తూ ఉన్నారు. రైతు రుణమాఫీ డబ్బులు వేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎదురు చూస్తూ ఉందన్నమాట. మనకు రైతులకు కూడా మంచి చేయాలనే ఉద్దేశంతో మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పునరాలోచించి రైతన్నులందరికీ కూడా మనకు రైతు రుణమాఫీ అంశాన్ని తీసుకొస్తే ఈసారి మళ్ళీ కూడా మనం అధికారం కోసం అయితే అధికారం మళ్ళీ మనం ఒకసారి చేపట్టొచ్చనే ఉద్దేశంతో ఈ రైతు రుణమాఫీ అంశాన్ని అయితే తెరపైకి తీసుకురావడం జరిగింది. ఇక రైతు రుణమాఫీ కింద ఎన్నికల కంటే ముందే 1,00,000 రూపాయల రుణమాఫీ చేద్దామని ఆలోచించారు. కానీ ఎన్నికలకు తక్కువ సమయం ఉంది కాబట్టి, అంటే 2 నెలల సమయం మాత్రమే ఉంది కాబట్టి ఇక అమలు చేయడానికి కూడా మనకు ఎన్నికల కోడ్ అనేది రాబోతుంది కాబట్టి ఈ నెల చివరి వారంలో లేదా వచ్చే నెల మొదటి వారంలో ఎన్నికల కోడ్ వస్తుంది కాబట్టి మనకు అంతలోపు అమలు చేయలేము అనే ఉద్దేశంతో మనకు ప్రభుత్వం అయితే అంశాన్ని పక్కన పెట్టింది. ఇక వచ్చే ఎన్నికల హామీలో భాగంగా మనకు తెలంగాణలో మాదిరి రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీని ప్రకటించే అవకాశం ఉంది. ఇక దీనికి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేశారనమాట. ఇక తప్పకుండా రైతులకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు 2 లక్షల రూపాయల రుణమాఫీ అంశాన్ని అయితే ఎన్నికల హామీలో భాగంగా మేనిఫెస్టోలో అయితే చేర్చడం జరుగుతుందన్నమాట. ఇది మొదటి శుభవార్తగా చెప్పుకోవచ్చు రైతులందరికీ కూడా. ఇక ఎన్నికలకు అంటే ముందే మనకు పథకం అయితే అమలు కాబోతుంది రైతులకు సంబంధించి. ఎవరైతే మనకు మిచాంగ్ తుఫాను మరియు వర్షాభావ పరిస్థితుల వల్ల రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది రైతులు వారి యొక్క పంటలు అనేది నష్టపోవడం జరిగింది. ఇక అటువంటి రైతులందరూ కూడా వారి యొక్క rythu bharosa కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా వారు వారి యొక్క పంటను అనేది నమోదు చేయించుకోవడం జరిగింది. ఆ పంటను నమోదు చేయించుకుని వారికి రావాల్సినటువంటి పంటను బట్టి, అంటే వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు అయితే వేస్తుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి మనకు ఇప్పటికే rythu bharosa కేంద్రాల్లో అర్హుల జాబితా లాంటివి ప్రదర్శించబడుతూ ఉన్నాయి. ఒకవేళ మీరు ఏదైనా పంట నష్టపోయి మీరు ఇంకా ఈ పంట నష్టపరిహారానికి మీరు కనుక నమోదు చేయించుకోకుండా ఉంటే దయచేసి వెంటనే మీ యొక్క rythu bharosa కేంద్రానికి వెళ్ళండి. అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఏదైతే పంట నష్టపోయారో ఆ నష్టపరిహారాన్ని అయితే మీరు నమోదు చేయించుకోండి. అందుకనే మాట నేను మొదట్లో చెప్పింది, మీరు వేసే ప్రతి పంటను కూడా పంట వేసిన తర్వాత మీరు rythu bharosa కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల దగ్గరికి వెళ్ళి మీరు ఈ పంట నష్టపరిహారాన్ని మీరు నమోదు చేయించుకోవచ్చు అనమాట. ఇక ఈ నమోదు చేయించుకుంటేనే మీకు తప్పకుండా ఈ రైతులకు సంబంధించి ఉచిత పంటల బీమా, పిఎం ఫసల్ బీమా యోజన కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి ఈ పంట నష్టపరిహారం ఎవరైతే రైతులు నష్టపోతారో వారందరికీ కూడా డబ్బులు అయితే వేస్తుందన్నమాట. కాబట్టి రైతులు ఈ విషయాన్ని గమనించి మీరు వెంటనే కూడా చేసుకోవాలి. ఈ ఈ క్రాప్లో నమోదు చేయించుకున్న వారందరికీ కూడా, ఈ పంట నష్టపరిహారాన్ని నమోదు చేయించుకున్న వారందరికీ కూడా ఈ నెలలోనే డబ్బులు వేస్తున్నట్లు మన ఏపీ సిఎస్ గారు అయితే, అంటే జవహర్ రెడ్డి గారు మనకు ప్రత్యేక ఆదేశాలు అయితే ఇచ్చారనమాట. రైతులు ఎవరు కూడా మనకు ఇది కావద్దండి, ఖచ్చితంగా మీకు ఈ నెల చివరిలోపు ఖచ్చితంగా మీరు నష్టపోయినటువంటి పంట నష్టపరిహారానికి సంబంధించి ఉచిత పంటల బీమా పిఎం ఫసల్ బీమా యోజన పథకం కింద మీకు డబ్బులు అయితే వేస్తామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మనకు రైతులందరికీ కూడా మనకు డబ్బులు వేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు ఈ నెలలో మనకు rythu bharosa pm Kisan డబ్బులు కూడా పడే అవకాశం అయితే ఉంది. ఇక rythu bharosa కింద pm kisan కింద మనకు 16వ విడత డబ్బులు అయితే జమ కావాల్సిందనమాట రైతన్నలకు. ఈ 16వ విడతకు సంబంధించినటువంటి డబ్బులను అయితే జమ చేయడానికి కేంద్ర ప్రభుత్వం కూడా ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఎన్నికల కంటే ముందే ఈ pm kisan డబ్బులను విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఇక దీనికి సంబంధించి మనకు ఇప్పటికీ pm kisan ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 6,000 ఇస్తుంది 3 విడతల్లో. ఇక ఈసారి అలా కాకుండా మనకు విడతకు 4000 రూపాయల చొప్పున 3 విడతల్లో 12,000 రూపాయలు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. ఇక దీనికి సంబంధించి ఇప్పటికే రైతులందరికీ కూడా మనకు అప్డేట్స్ అయితే తీసుకొస్తూ ఉంది. ఇక త్వరలోనే మనకు ఈ pm Kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 16వ విడత 4000 రూపాయలు కూడా జమ కాబోతున్నాయి. ఇక ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళా రైతులు ఉన్నారో వారికి మొదటి ప్రాధాన్యత ఇచ్చే విధంగా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చర్యలు చేపట్టిందనమాట. కాబట్టి ముందుగా ఈ పథకాల డబ్బులు అయితే రాబోతున్నాయి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున. ముఖ్యంగా పంట నష్టపరిహారం డబ్బులు అయితే మరో 2 రోజుల్లో అయితే రైతుల ఖాతాల్లోకి వేయనున్నట్లు సమాచారం అయితే వచ్చింది. ఇక రైతులు ఎవరైనా సరే ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకుండా ఉన్నా కూడా వెంటనే లింక్ చేసుకోండి, మీకు డబ్బులు అయితే జమ అవుతుంది.